గత కొన్ని రోజులుగా నల్గొండ జిల్లాలోని వాడపల్లె, అడవిదేవులపల్లె, మిర్యాలగూడ, వేములపల్లె, త్రిపురారం, నిడమానూరు, తిప్పర్తి, నల్గొండ, నకిరేకల్, చిట్యాల పోలీస్ స్టేషన్ల పరిధిలోని వ్యవసాయ పొలాల వద్ద రైతులు వ్యవసాయ మోటార్లకు కరెంటు సప్లై నిమిత్తం ఏర్పాటు చేసుకున్న ట్రాన్స్ఫార్మర్లను లక్ష్యంగా చేసుకుని అట్టి వాటిని డ్యామేజ్ చేసి అందులో గల కాపర్ కాయిల్స్ ను మరియు ఆయిల్ను దొంగిలించి ఎవరికి ఎలాంటి అనుమానం రాకుండా తమ యొక్క కారులో హైదరాబాద్లోని పాత ఇనుప షాపులలో అమ్ముకుంటూ నేరాలకు పాల్పడుతున్న ముఠాను నల్గొండ ఎస్పీ శరత్ చంద్రపావ ఆదేశాల మేరకు మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు పర్యవేక్షణలో మిర్యాలగూడ రూరల్ సీఐ వీరబాబు ఆధ్వర్యంలో వాడపల్లె ఎస్ఐ సిబ్బంది మరియు టాస్క్ ఫోర్స్ సిబ్బంది సమన్వయంతో ఇట్టి నేరాలకు పాల్పడుతున్న నేరస్తులను పట్టుకుని పలు నేరాలు ఛేదించి తదుపరి నేరాలను కాకుండా అడ్డుకుని అద్భుతమైన ప్రతిభతో పోలీసులపై ప్రజలకున్న నమ్మకాన్ని మరింత పెంచడం జరిగింది. నల్గొండ జిల్లాలో నేరాలు చేస్తే పోలీసులకు పట్టుబడతామనే భయాన్ని నేరస్తులకు కలిగించడం జరిగింది. ఇట్టి కేసులను ఛేదించి ప్రజలకు పోలీసులపై మరింత నమ్మకం కలిగేలాగా చేసిన మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు పర్యవేక్షణలో సీఐ మిర్యాలగూడ రూరల్ వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
మనము ఇవాళ Miryalaguda sub division police along with task force officers అందరూ కూడా we have apprehended today five transformer theft offenders. వీళ్ళు ఐదుగురు ఇప్పుడు సింగరేణి కాలనీ చంపాపేటలో ఉంటున్నారు. వీళ్ళ పేర్లు మెగావత్ రద్దా నాయక్, జటావత్ ఇమాం నాయక్, జటావత్ మౌలానా నాయక్, షేక్ జటావత్ వలీ నాయక్, కెతావత్ సునీల్. వీళ్ళ ఐదుగురు బేసిక్గా పిడుగురాల ఆంధ్ర పల్నాడు డిస్టిక్ ఆంధ్ర నుంచి ఉన్నారు. వీళ్ళు వీళ్ళ గత కొద్ది సంవత్సరాల నుంచి నల్గొండలో తిరుగుతూ రెక్కీ చేసుకుంటూ హైదరాబాద్లో చంపాపేటలో ఉంటారు. వీళ్ళ మోడస్ ఆపరాండి ఏంటంటే ఒక వన్ టూ డేస్ ముందు అగ్రికల్చర్ ఫార్మ్స్, ఎక్కడైనా అగ్రికల్చర్ ఫార్మ్ రాత్రి కూడా టెన్ థర్టీ లెవెన్ ఆ ప్రాంతంలో ఒక కార్లో వచ్చిన తర్వాత ఆ ట్రాన్స్ఫార్మర్కి ఏదైతే కరెంట్ని స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత ఆ ట్రాన్స్ఫార్మర్ తీసుకొని స్పానర్తో ఉన్న స్పానర్తో పగలగొట్టిన తర్వాత దాంట్లో ఉన్న కాపర్ వైర్ రఫ్లీ ఒక twenty five to thirty kgs ఉంటుంది ఈచ్ ట్రాన్స్ఫార్మర్లో. ఆ థర్టీ కేజీస్ కాపర్ వైర్ తీసుకొని వీళ్ళు పారిపోవడం జరుగుతుంది. మన ఓన్లీ మన నల్గొండ జిల్లాలో ఇప్పటి వరకు మనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేసింది రఫ్లీ థర్టీ ఫోర్ అంటే ముప్పై ముప్పై నాలుగు కేసులలో వీళ్ళు అక్యూజ్గా ఉన్నారు మన దగ్గర. అంటే వీళ్ళ వీళ్ళ గురించి గత కొద్ది రోజుల నుంచి కూడా స్పెషల్ టీమ్ ఫామ్ చేసి మనం వెతకడం జరుగుతున్నది. అదే క్రమంలో వాడపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పెట్రోలింగ్ టైంలో స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీద మన ఎస్ఐ గారు వాళ్ళ టీంతో పాటు పెట్రోలింగ్ చేస్తున్నప్పుడు వీళ్ళ సస్పిషియస్ మేనర్గా కనిపించినప్పుడు వాళ్ళని పికప్ చేసి ఇంట్రాగేట్ చేస్తే వాళ్ళు ఇప్పుడు మనకి ఇక్కడ సేమ్ పీపుల్ వీళ్ళు ముప్పై ముప్పై నాలుగు ఆఫెన్స్లలో ఉన్నారు. సూర్యాపేటలో కూడా ఒక ఒకటి రెండు ఆఫెన్స్ ఉన్నాయి, అది కూడా మనం వెరిఫై చేస్తున్నాము. అయితే వీళ్ళు ఈ రెండు ఈ ట్రాన్స్ఫర్ ఈ కాపర్ వైర్ అంతా కూడా థెఫ్ట్ చేసి ఒక టూ ఇద్దరు అక్యూజ్ సుజాత ఇంకా నరేష్ వీళ్ళిద్దరికి అమ్మడం జరుగుతుంది. వీళ్ళు తీసుకొని మళ్ళీ దాన్ని స్క్రాప్ మార్కెట్లో అమ్ముతారు. ఈచ్ అఫెన్స్ అంటే ఒక రోజు వచ్చినప్పుడు రఫ్గా ఒక టూ ట్రాన్స్ఫార్మర్స్ త్రీ ట్రాన్స్ఫార్మర్స్ దొరికినా కూడా. కేతావత్ సునీల్, ఇతను చందంపేట మండల్. ఇతను వీళ్ళకి లోకల్ గా రెక్కి ఎక్కడ చేయాలి, ఎక్కడ మనకి ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయని చెప్పేసి లోకల్ సపోర్ట్ కోసం ఇతను ఉన్నాడు.
వీళ్ళ వాళ్ళకి సంబంధం ఎట్లా ఉంది సార్?
సారీ,
వాళ్ళు గుంటూరు కదా, కమ్యూనికేషన్ ఎట్లా ఉంది వీళ్ళ వాళ్ళకి?
అంటే వీళ్ళు పుట్టి అంటే వీళ్ళ బేసిక్గా వీళ్ళ గుంటూరు, బట్ వీళ్ళు సింగరేణి కాలనీ చంపాపేటలో హైదరాబాద్ లో సెట్ అయినారు. సో వీళ్ళు ఇక్కడికి వచ్చి గత టూ త్రీ ఇయర్స్ నుంచి నల్గొండలో ఉంటున్నారు.
అక్కడ పరిచయం
అప్పుడప్పుడు వచ్చినప్పుడు రెక్కి చేసి ఇప్పుడు ఏ ఫైవ్ అనేవాడు వీళ్ళకి చెప్తారు ఏ ట్రాన్స్ఫార్మర్ ఎక్కడ చేయాలని చెప్పేసి చెప్పిన తర్వాత దాని మీద వీళ్ళు వర్కౌట్ చేస్తారు.
ఏ ఫైవ్ తోని వీళ్ళకి ఎట్లా కమ్యూనికేషన్ అయింది? ఎక్కడ వీళ్ళకు లింక్ ఉందా? లింక్ ఎట్లా దొరికింది ఇద్దరు వీళ్ళ
ఓకే, thank you. వీళ్ళ దగ్గర నుంచి మొత్తం థర్టీ ఫోర్ అఫెన్స్కి సంబంధించి ఒక నైన్ ల్యాక్స్ వరకు క్యాష్ అనేది రికవర్ అయింది. ఇది కూడా మనం ఇమీడియట్ గా కోర్టులో డిపాజిట్ చేసి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందించడం జరుగుతుంది. అయితే మోస్ట్లీ ఈ ట్రాన్స్ఫార్మర్స్ కూడా ఒక అగ్రికల్చర్ ఫీల్డ్స్లలో రైతుల దగ్గర నుంచి తీసుకోవడానికి తీసుకు వాళ్ళ దగ్గర నుంచి దొంగతనం చేయడం జరిగింది. కొంతమంది ప్రైవేట్ గా కూడా పెట్టుకున్నారు, కొంతమంది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సంబంధించి కూడా ఉన్నది. వీటన్నిటి మీద కూడా already we have registered F I R అంటే చాలా గత కొన్ని రోజుల నుంచి స్పెషల్ టీమ్ ఫామ్ చేసి వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. Thank you.